అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Trump Bharat pi fifty percent tariff అని చెలరేగిపోయి దాడి చేసిన తర్వాత భారత్ చాలా అద్భుతంగా తన ఇంటర్నేషనల్ డిప్లొమసీని ప్రదర్శించింది. ఒకవైపు అమెరికా టారిఫ్లకు భయపడకుండా, ట్రంప్ బెదిరింపులకు తలొగ్గకుండా ఎలా ట్రేడ్ డిప్లొమసీని ప్రదర్శిస్తోంది అనేది నిజంగా అవాక్కయ్యేలా ఉంది. ట్రంప్కి ఈ విషయంగా ఎలా ఆన్సర్ చెప్తోంది, వెనకడుగు వేయకుండా ట్రేడ్ని మరింత ఎలా పెంచగలిగింది, రష్యాతో ఎలా ఈ సందర్భంగా డీల్ చేసింది, ఎలా లాభాన్ని సాధించగలిగింది, అమెరికా వేసిన టారిఫ్ల నష్టాన్ని ఎలా రికవర్ చేసే ప్రయత్నం చేస్తోంది అనే అంశాలు చాలా ఆసక్తికరంగా మారాయి ఇప్పుడు. మరి ఈ వీడియోలో ఇందుకు సంబంధించిన వివరాలను క్లియర్గా చెప్తాను. వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ వీడియో రీచ్ కోసం ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ట్రంప్ మొదట ఇరవై ఐదు శాతం టారిఫ్ వేశాడు. ఈ టారిఫ్ ఎందుకు అంటే అమెరికా భారత్ల మధ్య జరుగుతున్న బైలేటరల్ ట్రేడ్ అమెరికాకు నష్టదాయకంగా ఉంది, ఒక రకంగా అమెరికాకు ఇది అవమానకరంగా ఉంది అంటూ వేశాడు. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధించడానికి ట్రంప్ చెప్పిన కారణాలు ఏమిటి అంటే, భారత్ అమెరికా వస్తువులపైన విధించిన సుంకాలు అత్యధిక స్థాయిలో ఉన్నాయి, ప్రపంచ స్థాయిలో ఇంత అధికంగా విధించే ఇతర దేశాలే లేవు అంటున్నాడు. అమెరికా వస్తువులను ఎగుమతి చేసే విషయంలో, అంటే భారత్కి ఎగుమతి చేసే విషయంలో కూడా తమ ప్రొడక్ట్స్కి భారత్ అడ్డు పెడుతోంది అంటున్నాడు. అంటే భారత్కి ఎగుమతి చేస్తున్న అమెరికా ప్రొడక్ట్స్ పై భారత్ అధిక మొత్తంలో ట్యాక్సులు విధిస్తోంది. కొన్ని రకాల వెహికల్స్ పైన హండ్రెడ్ పర్సెంట్, వ్యవసాయ ఉత్పత్తుల పైన థర్టీ నైన్ పర్సెంట్, ఇంకా ఇతర ప్రొడక్ట్స్ పైన సెవెంటీన్ పర్సెంట్ విధిస్తోంది. ఇంకా ట్రంప్ ఏమంటున్నాడంటే, ప్రపంచంలోనే ఈ స్థాయిలో ట్యాక్సులు భారతే విధిస్తోంది, భారీగా ట్యాక్సులు విధించి అమెరికా ప్రొడక్ట్స్ని భారత్లోకి రాకుండా చేస్తోంది. America dairy products, agricultural products పైన వెహికల్స్ని ఎగుమతి చేయడానికి వీలు లేకుండా అడ్డుపెడుతోంది అని ట్రంప్ ఆరోపిస్తున్నాడు. ఇంకా ఇతని రెండవ ప్రధానమైన ఆరోపణ ఏమిటి అంటే, భారత్ ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన తన ప్రొడక్ట్స్ని అమెరికాకు ఎగుమతి చేస్తుంది. ఇదే సమయంలో అమెరికా నుండి నలభై మూడు పాయింట్ ఇరవై ఒక్క బిలియన్ డాలర్ల విలువైన ప్రొడక్ట్స్ని మాత్రమే దిగుమతి చేసుకుంటుంది. అంటే అమెరికా భారత్కి దిగుమతి చేసిన దానికంటే నలభై మూడు పాయింట్ ఇరవై ఒక్క బిలియన్ డాలర్ల విలువైన ప్రొడక్ట్స్ని భారతే అమెరికాకు ఎగుమతి చేస్తోంది. ఇది అమెరికాకి అవమానము, నష్టదాయకం. వాణిజ్యం రెండు దేశాల మధ్య సరిసమానంగా ఉండాలి అని భారత్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అన్నాడు ట్రంప్. మరొక కారణం కూడా ఉంది. ఇతను America first and America great again లాంటి నినాదాలు ఇచ్చి గెలిచాడు. ఈ నినాదాలు నిజం చేయాలి అంటే అమెరికా సొంత వాణిజ్యం మరింత భారీగా పెరగాల్సి ఉంటుంది. అమెరికా లోపల అమెరికా వస్తువుల వినియోగం భారీగా పెరిగితే ఇది సాధ్యం. అందుకని భారత్ నుండి దిగుమతి అయ్యే వస్తువులపైన భారీగా పన్నులు విధిస్తే ఆ వస్తువుల ధరలు పెరిగిపోతాయి. దాంతో అమెరికా ప్రజలు భారత్ వస్తువులను వదిలేసి అమెరికా వస్తువులను కొంటారు. సో ఇలాంటి కారణాలు చెబుతూ మొదటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేశాడు ట్రంప్. దీని తర్వాత సెకండరీ టారిఫ్ పేరుతో మరొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ను వేశాడు. ఇది భారత్ రష్యా నుండి ఆయిల్ కొనుగోలు చేస్తోంది అన్న కారణాన్ని క్లెయిమ్ చేస్తూ విధించాడు. రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం మూడున్నర ఏళ్లుగా కొనసాగుతోంది. ఈ యుద్ధాన్ని నేను ఎలాగైనా ఆపుతాను అంటూ నేను అధ్యక్షుడిని అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ యుద్ధాన్ని ఆపేస్తాను అంటూ వచ్చాడు. కానీ నెలలు గడిచినా ఆపలేకపోతున్నాడు. ఇక్కడ ఇతనికి రష్యా నుండి ఆయిల్ని కొనడం వల్ల రష్యా ఆర్థికంగా బలహీన పడటం లేదు, కంటిన్యూగా యుద్ధం చేయగలుగుతోంది, ఈ నేరం రష్యా వద్ద ఆయిల్ కొంటున్న దేశాలదే అని అన్నట్టుగా కనబడింది. రష్యా నుండి ఆయిల్ కొనకూడదు, కొంటే మీరు కూడా ఉక్రెయిన్ యుద్ధానికి సహకరించినట్టే అవుతోంది అంటూ ఆయిల్ కొంటున్న దేశాలపైన టారిఫ్లతో విరుచుకుపడ్డాడు. భారత్పై ఈ కారణంగా మరొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ని అదనంగా విధించాడు. దీంతో మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించినట్టు అయింది. సాఫీగా చూస్తే ట్రంప్ తన కోసం, తన దేశ ప్రయోజనాల కోసం రష్యా ఉక్రెయిన్ల యుద్ధాన్ని ఆపే ప్రపంచ శాంతి స్థాపక యోధునిలాగే కనబడతాడు. కానీ భారత్ వెర్షన్లో చూస్తే ఇతడి ద్వంద్వ వైఖరి అర్థమవుతుంది. రష్యా నుండి ఆయిల్ కొనకూడదు అని భారత్ని అంటూనే అమెరికా మాత్రం రష్యాతో థర్టీ పర్సెంట్ ట్రేడ్ ఇంకా చేస్తోంది. అలాగే అమెరికా మిత్ర దేశాలు, నాటో దేశాలు రష్యాతో ట్రేడ్ చేస్తూ ఉన్నాయి, గ్యాస్ను కొంటూ ఉన్నాయి. అమెరికా మిత్రదేశం టర్కీ భారత్ చైనాలలాగే రష్యా నుండి ఆయిల్ని తక్కువ రేటుకు కొనుక్కుంటోంది, ఇంకా కంటిన్యూ చేస్తోంది. ఈ విషయాలని భారత్ క్లెయిమ్ చేస్తోంది. నీకు నిజాయితీ ఉంటే నువ్వు టర్కీ అండ్ యూరప్, యుఎస్లతో సహా అన్నింటిపైన ఇలాగే టారిఫ్ వేయాలి కదా, కానీ నువ్వు మా పైన మాత్రమే వేస్తున్నావు. భారత్ పెట్రోలియం కొనే విషయంలో తొంభై శాతం ఇతర దేశాలపైన ఆధారపడిన దేశం కాబట్టి ఎక్కడ డిస్కౌంట్ లభిస్తే అక్కడ కొంటుంది అంటూ ట్రంప్పై రివర్స్ అటాక్ చేసింది భారత్. ఇది భారత్ అభివృద్ధిని చూసి ఓర్వలేక తొక్కేయడానికి చేసే ప్రయత్నమే గాని రష్యా యుద్ధం కారణం కానే కాదు అనే విధంగా భారత్ ట్రంప్కి ఆన్సర్ ఇచ్చింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే భారత్ గేమ్ ఈ సందర్భంగా మామూలుగా ప్లే చేయలేదు. ట్రంప్ తల పట్టుకుని కూలపడిపోయేలాంటి ట్రేడ్ స్ట్రాటజీని ప్లే చేసింది. ట్రంప్ టారిఫ్లతో ఓ వేపు మోత మోగిస్తూ అమెరికా మార్కెట్లోకి భారతీయ ప్రొడక్ట్స్ని తగ్గించే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే, భారత వస్తువులకు అమెరికా మార్కెట్లో భారీగా రేట్లు పెరిగేలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే, ఈ మధ్య కాలంలోనే భారత్ అమెరికాతో గతంలో కంటే మరింత ఎక్కువ ట్రేడ్ని పెంచగలిగింది. రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ ఏడాది ట్రంప్ టారిఫ్ల గందరగోళం ఒకవైపు జరుగుతూ ఉంటే, భారత్ అమెరికాకు ఇరవై ఒకటి పాయింట్ అరవై నాలుగు శాతం ఎగుమతులను గతం కంటే అధికంగా పెంచి చేయగలిగింది. ఇది ముప్పై మూడు పాయింట్ యాభై మూడు బిలియన్ డాలర్లకు సమానం. ట్రంప్ టారిఫ్లు ఏ ప్రొడక్ట్స్ పైన విధించలేడో, అంటే కొన్ని కారణాల రీత్యా అతను pharma products, electronic products, generic drugs లాంటి వాటిపైన పెంచలేడు. అలా పెంచితే అది అతని దేశానికే చాలా నష్టంగా మారుతుంది కాబట్టి పెంచలేడు. ఇది వేరే ఇష్యూ. సో భారత్ ఈ టారిఫ్లు లేని ప్రొడక్ట్స్ని ఈ సమయంలో భారీ స్థాయిలో యుఎస్కు ఎగుమతి చేసింది. ట్రంప్ టారిఫ్లు అంటూ ఓవైపు బెదిరింపులు చేస్తున్న సమయంలోనే, అంటే విధిస్తాను అనే గడువు లోపల భారతదేశ వ్యాపారస్తులు చాలా వేగంగా భారీ స్థాయిలో రకరకాల ప్రొడక్ట్స్ని యుఎస్కి చేరవేశారు. ఈ విధంగా ట్రంప్ టారిఫ్లు అన్నా కూడా భారత్ అమెరికాల వాణిజ్యం ఈ నెలల్లో పెరిగిందే తప్ప తగ్గలేదు. ట్రంప్కి షాక్ ఇచ్చే విధంగా భారత్ ఇలా చాలా చేస్తోంది. వెంటనే రష్యాకి ajit doval గారు వెళ్లారు, జైశంకర్ గారు మొన్న వెళ్లారు. ట్రంప్ టారిఫ్ల వల్ల భారత్ నష్టపోకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏం చేయాలి అనే విషయంగా తీవ్ర స్థాయిలో చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చల ఫలితంగా రష్యా భారత్కి ఇచ్చే ఆయిల్పై ఐదు శాతం డిస్కౌంట్ ఇవ్వడానికి అంగీకరించింది. ఇప్పుడు ట్రంప్ రష్యా ఆయిల్ కొనకూడదు అన్న బెదిరింపులను ఇలా భారత్ పూర్తిగా బేఖాతరు చేసింది. ట్రంప్ చేసిన నష్టాన్ని ఇతర మార్గాల ద్వారా తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తోంది తప్ప ట్రంప్కి తలొగ్గి రష్యా ఆయిల్ కొనడాన్ని మానివేయడం లేదు. ఇతర మార్గాల ద్వారా నష్టాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తోంది తప్ప ట్రంప్కి తలొగ్గే పరిస్థితే లేదు. ఇందులో భాగంగానే రష్యా నుండి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ని ఇప్పుడు పొందగలిగింది. మరోవైపు చైనా నుండి చైనా ప్రతినిధి వాంగ్ యీ వచ్చాడు. భారత్ చైనాల మధ్య బార్డర్ వివాదాలను తగ్గించి ట్రేడ్ని పెంచుకోవాలి అనే దిశలో చర్చలు జరుపుతున్నారు. చైనా శత్రువు కదా, ఎలా ట్రేడ్ చేస్తారు అని అనిపించవచ్చు కొందరికి. కానీ చైనాతో ట్రేడ్ నూట ఇరవై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లతో ఆల్రెడీ ఎప్పటి నుండో జరుగుతోంది. భారత్ అమెరికాల మధ్య నూట తొంభై ఒక్క బిలియన్ డాలర్లు ఉంటే ఈ విధంగా నూట తొంభై ఒక్క బిలియన్ డాలర్ల ట్రేడ్ అమెరికా అండ్ భారత్ల మధ్య జరిగితే చైనాతో నూట ఇరవై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరిగింది. చైనా భారత్ల ట్రేడ్ రెండవ స్థానంలో ఉంది ఈ విధంగా. కాబట్టి చైనా శత్రుదేశం కదా, కొత్తగా ట్రేడ్ ఏమిటి అని మాట్లాడటం అర్థం లేనిది. ఒకవైపు శత్రుత్వం, ఒకవైపు ట్రేడ్ జరగడాన్ని ప్రాగ్మేటిక్ ట్రేడ్ అంటారు. ప్రపంచ దేశాలన్నింటి మధ్య ఇది ఉంటుంది. ఒకవైపు యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఒకవైపు ట్రేడ్ కూడా జరుగుతూ ఉంటుంది. అందుకనే బార్డర్ డిస్ప్యూట్స్ని తగ్గించుకుని ట్రేడ్ని మరింత పెంచుకునేందుకు ఇప్పుడు చర్చలు జరుపుతున్నారు చైనాతో. మరి ఇలాంటివి చూస్తే ట్రంప్కి మరింత ఫ్రస్ట్రేషన్ వస్తుందే తప్ప చేయగలిగింది ఏమీ లేదు. ఈ విధంగా భారత్ ట్రంప్ టారిఫ్లను ధీటుగా ఎదుర్కొంటూ వెనక్కి తగ్గకుండా ముందుకు వెళుతోంది. చైనాతో ట్రేడ్, రష్యా నుండి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, అమెరికాతోనే ట్వంటీ టూ పర్సెంట్ అధిక ట్రేడ్ చేసి చూపించింది. మెరుపులు మెరిపిస్తోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.